టీ20 వరల్డ్ కప్లో ఇంగ్లాండ్ని భారత్ చిత్తు చిత్తుగా ఓడించింది. మొదట బ్యాటింగ్ చేసిన భారత్ 171 పరుగులు చేసింది 7 వికెట్ల నష్టానికి. 172 పరుగుల భారీ లక్ష్య ఛేదనలో బరిలోకి దిగిన ఇంగ్లాండ్ కేవలం 103 పరుగులు చేసి ఆలౌట్ అయిపోయింది. బ్యాటింగ్లో రోహిత్ శర్మ 37 బంతుల్లో 59 పరుగులు చేశాడు. కెప్టెన్సీ నాక్ ఆడాడు. ఆ తర్వాత సూర్యకుమార్ యాదవ్ 36 బంతుల్లో 47 పరుగులు చేశాడు. టాప్ ఆర్డర్లో విరాట్ కోహ్లీ మరియు రిషబ్ పంత్ విఫలమైనప్పటికీ వీరిద్దరూ భారీ భాగస్వామ్యం అందించారు. వీరిద్దరూ క్రీజులో ఉన్నంతసేపు ఒకానొక దశలో భారత్ 200 పైగా స్కోరు చేసిద్దనిపించింది. కానీ తర్వాత వీరిద్దరూ అవుట్ అయిన తర్వాత స్కోర్ కొద్దిగా నెమ్మదించింది. ఆ తర్వాత హార్దిక్ పాండ్యా 13 బంతుల్లో 23 పరుగులు, తర్వాత రవీంద్ర జడేజా 9 బంతుల్లో 17 పరుగులు మంచి క్యామియో ఇన్నింగ్స్ ఆడారు. ఫలితంగా భారత్ 171 భారీ పరుగులు చేయగలిగింది. ఇంగ్లాండ్ బౌలర్లలో క్రిస్ జోర్డాన్ 3 వికెట్లు పడగొట్టాడు. అనంతరం ఇంగ్లాండ్ 172 భారీ పరుగుల లక్ష్య ఛేదనతో బరిలోకి దిగింది. కానీ భారత బౌలర్ల ధాటికి ఇంగ్లాండ్ బ్యాట్స్మెన్స్ నిలవలేకపోయారు. ఇంగ్లాండ్ బ్యాట్స్మెన్లో జాస్ బట్లర్ అర్షదీప్ బౌలింగ్లో ఒకే ఓవర్లో 3 ఫోర్లు బాదాడు. ఆ మరుసటి ఓవర్లోనే అక్షర్ పటేల్ బౌలింగ్లో జోస్ బట్లర్ కీపర్ క్యాచ్ ఇచ్చి అవుట్ అయిపోయాడు. మామూలుగా అయితే పవర్ ప్లేలో ఫాస్ట్ బౌలర్ల చేత బౌలింగ్ చేపించే రోహిత్ శర్మ స్పిన్ పిచ్ కాబట్టి అక్షర్ పటేల్ని తీసుకొచ్చి బౌలింగ్ చేపించడం ద్వారా ఫామ్లో ఉన్న జోస్ బట్లర్ వికెట్ తీయడంలో కీలక పాత్ర పోషించాడు. నాలుగో ఓవర్లో boom boom Bumrah England in form batsman అయినటువంటి ఫిల్ సాల్ట్ వికెట్ని తీసేశాడు. ఏకంగా క్లీన్ బౌల్ చేసేశాడు. భారత బౌలర్లలో అక్షర్ పటేల్ 3 వికెట్లు, కుల్దీప్ యాదవ్ 3 వికెట్లు పడగొట్టారు. మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా అక్షర్ పటేల్ ఎంపికయ్యాడు. భారత్ ఇంగ్లాండ్ మీద విజయం సాధించి ఫైనల్లో సౌత్ ఆఫ్రికాతో తలపడనుంది. అయితే ఈ సందర్భంగా సౌత్ ఆఫ్రికన్ మాజీ ప్లేయర్ AB de Villiers స్పందించాడు. నిజంగా రోహిత్ శర్మ చాలా గొప్ప ప్లేయర్, అంతకు మించి కెప్టెన్సీ చేస్తాడు. ఈరోజు పవర్ ప్లేలోనే అక్షర్ పటేల్ని తీసుకొచ్చి బౌలింగ్ చేపించిన విధానం నిజంగా చాలా అద్భుతం, వర్ణనాతీతం అని కామెంట్ చేశాడు. ఇంకా తను మాట్లాడుతూ రోహిత్ శర్మ బ్యాటింగ్లో నిజంగా తన ఎక్స్పీరియన్స్ని రంగరించి ఈరోజు 37 బంతుల్లో 58 పరుగులు చేశాడు. విరాట్ కోహ్లీ మరియు రిషబ్ పంత్ అవుట్ అయినా కానీ నెక్స్ట్ వచ్చిన బ్యాట్స్మెన్లకి అక్కడున్న పిచ్ కండిషన్ వివరిస్తూ ఏ బంతికి ఎలాంటి షాట్ ఆడాలి అన్న సంగతి క్లియర్ కట్గా చెప్పాడు. ఫలితంగా మంచి ఎగ్జిక్యూషన్ అయితే ఆ టీం ప్లేయర్స్ చేశారు, మంచి ఫలితం కూడా దక్కింది అని వ్యాఖ్యానించాడు AB de Villiers.